Hi friends, welcome to my channel ASLP entertainment. అందరికీ నమస్కారం. Guppedantha Manasu serial ఈరోజు ఎపిసోడ్ని బట్టి మా టీవీలో ఒక Scrolling ఇస్తున్నారు. అదేమిటి అంటే రంగాలో మార్పు రానున్నదా అంటూ మనకి ఒక Scrolling ఇస్తున్నారు. రంగాలో ఏం మార్పు వస్తుంది, ఆ మార్పును తెచ్చేది ఎవరు అంటే వసుధారే. వసుధారే అడుగడుగున రిషి యొక్క జ్ఞాపకాలను గుచ్చుతూ ఉంది మనసులో. వసూయ ఎప్పుడు రిషి గురించి ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్టు రంగాకి వినిపిస్తున్నట్లుగా రిషికే వినిపిస్తోంది. రిషి మాత్రం ఎంత కవర్ చేద్దామన్నా చూపులలో దొరికిపోతున్నాడు, ఆ కళ్ళల్లో ప్రేమలోనూ దొరికిపోతున్నాడు. రంగాగా నటిస్తుంది రిషియేనని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇవాళ ఇంకొక అడుగు ముందుకు వేసింది వస్తారా. రిషి తన రూమ్లో బట్టలు మడత పెట్టుకుంటూ ఉంటాడు బెడ్ పైన. అలా మడత పెట్టుకుంటూ ఉంటే సార్ అని అనగానే, రండి మేడం వచ్చి కూర్చోండి అంటూ రిషి అనగానే, ఎందుకు సార్ ఇదంతా, ఏంటి సార్ మీ బట్టలు ఏవి అంటే ఒక 2 షర్ట్లు 2 ప్యాంట్లు చూపిస్తాడు రంగా. అవే నా బట్టలు మేడం, నానమ్మ అవన్నీ చేయలేదు కదా, నేను మడత పెట్టుకుంటున్నాను అంటూ చెప్పగానే వస్తారకు రిషి ఇంతకు ముందు ఎలా ఒక్కొక్క సూట్లో కనిపించేవాడో వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్న ప్రతి మూమెంట్లో రిషిని గుర్తు చేసుకుంటుంది వస్తారా. అలా గుర్తు చేసుకుని బాధపడుతూ ఎందుకు సార్ ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి మేడం అంటే, సార్ ఎలా ఉండేవారు మీరు, ఎలా ఉన్నారు ఇప్పుడు, మీరు ఏమైనా ఎందుకు సార్ ఇలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది వస్తారా. ఇంకా వస్తారా మళ్ళీ రిషి గురించే మాట్లాడుతుంది అని టాపిక్ డైవర్ట్ చేయడానికి, ఏంటి మేడం మీరు పగటి కలలు కంటున్నారా, నేను ఎలా ఉండటం ఏంటి మేడం, నేను ఇలాగే ఉండేవాడిని అన్నట్లుగా రిషి టాపిక్ మార్చాలన్నట్లు చెప్తాడు. అది కాదు సార్ అంటే, ఏంటి మేడం కలలు కనకండి పగటి కలలు, మీ కలల్లో ఎలా ఉండేవారు రిషి సార్ అన్నట్లుగా వస్తారనే అడుగుతాడు రంగా. సార్ మీరు టక్ చేసుకొని సూట్ వేసుకొని 2 జేబులలో చేతులు పెట్టుకొని మీరు అలా నడిచి వెళ్తుంటే మిమ్మల్ని అలానే చూస్తూ ఉండిపోయేవాళ్ళం సార్. మీ వాకింగ్ స్టైలు, మీ స్మైలింగు, మీ యాటిట్యూడు చాలా బాగుంటాయి సార్ అని చెప్పి వస్తారా రిషి గురించి ప్రతి విషయాన్ని విపులంగా చెప్తుంది. రిషి గురించి అలా చెప్తూ ఉంటే వస్తార వైపు అలాగే చూస్తూ ఉంటాడు. కళ్ళల్లో ప్రేమ స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా రేపటి ఎపిసోడ్లో కూడా వస్తారా పూర్తిగా రిషి గురించి ప్రతిదీ ప్రేమగా చెప్పడము, టాపిక్ సాగవచ్చు ముందుకి.
మరి ఇలాగే ఉంటే రంగాలో మార్పు వస్తుందా, మార్పు రానుందా అని చెప్పి అంటున్నారు. అంటే మరి ఇంకా ఎలాగైతేనేమి నేను ఇక్కడున్న పరిస్థితులను బట్టి ఇంకా రిషిగా ఉండకూడదు, రంగాగా ఉండాలి అని నిర్ణయించుకుని ఇక్కడే ఉన్నాడు కదా. ఆ సిచ్యువేషన్ ఏమిటి అనేది మనకి ఇంకా స్పష్టత ఇవ్వలేదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు రిషియే రంగాగా నటిస్తున్నాడు. కానీ వస్తార మాత్రం అడుగడుగున రంగాగా నటిస్తున్న రిషిలో ఉన్న అంతరాత్మని, రిషిని పూర్తిగా బయటికి లాగాలి అన్నట్లుగా రిషి మనసుని ఎక్కడో దాచిపెట్టాడు లోపల. ఆ మనసుని తన మాటలతో, తన ప్రేమతో బయటికి లాగించేలాగా, ప్రతి ఒక్క మాట కదిలించేలాగా వస్తార మాట్లాడుతుంది. మరి ఈ మాటలకి నిజంగానే రంగాలో మార్పు రావచ్చు, ఆ రిషిగా మరి మారతాడా అనేది స్పష్టత ఇంకా మనకు రావాలి. ఈ స్క్రోలింగ్ని బట్టి మార్పు వస్తోంది అనే మనకి తెలుస్తుంది. అలాగే చాలామంది రంగా రిషిగా టెంపుల్లో మారతాడా అని నేను ఒక మీకు పెట్టిన దాని గురించి టెంపుల్లో రిషిగా మారటం ఏమిటి మేడం అని కొంతమంది అడిగారు కదా. అంటే ఆటో సవారీ గురించి బుజ్జిని అడుగుతున్నప్పుడు నెక్స్ట్ వీక్ టెంపుల్కి వెళ్ళే డ్యూటీ పెట్టారు అని చెప్పి సవారీ మాట్లాడారు, అక్కడికి రమ్మన్నారు అని చెప్పి బుజ్జి చెప్పాడు కదా. అంటే నెక్స్ట్ వీక్ మనకి టెంపుల్కి వెళ్తాను అన్నట్లుగా చెప్పాడు. చెప్పకనే రంగా are Rishi అనమాట. అంటే టెంపుల్లో ఒకవేళ ఏమైనా రిషి రంగాగా ఎందుకు మారవలసి వచ్చింది, ఏం జరిగింది అనేది ఏమైనా స్పష్టత ఇస్తాడా వస్తారకో అనేది జస్ట్ మనకి ఇమాజినేషను. అక్కడ ఏమైనా పూర్తి విషయాన్ని వస్తారకు చెప్తాడా అనేది ఒక పాయింట్. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్లో మరి రాధమ్మ ప్రాణాలను వస్తారే కాపాడింది PCR చేసి, తనకి హార్ట్ అటాక్ వచ్చినట్లుగా శ్వాస తీసుకోకపోతే గుండెల పైన నొక్కి చాలా వరకు కాపాడి పైకి లేపుతున్నప్పుడే రిషి వచ్చాడు. ఆ రిషి వస్తారా అంటూ పిలుస్తాడు కదా. ఆ వీడియోలో వస్తారా అంటూ పిలిస్తే ఆ సార్ అంటుంది వస్తారా కంగారుగా. ఎలాగైతేనేమి మరి చూద్దాం ఇంకా ఏం జరుగుతుంది ముందు ముందు ఎపిసోడ్లో. Please subscribe my channel, like and share my videos. Thank you all.